ప్రియులైన దేవుని పిల్లలందరికీ క్రీస్తునామంలో శుభములు. నేను మీ అజయ్. ఈరోజు మీ ముందుకు ఈ వీడియో రూపంలో రావడానికి చాలా బాధాకరమైనటువంటి విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అన్నగారు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించి. నిజంగా గొప్ప దైవ సేవకుడు, గొప్ప మనసున్నటువంటి వ్యక్తి, అందరికీ సుపరిచితులు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచ నలుమూలల్లో కూడా వెళ్ళి దేవుని యొక్క రాజసువార్తను, దేవుని యొక్క జ్ఞానాన్ని అందించినటువంటి గొప్ప మేధావి, గొప్ప తత్వవేత్త, గొప్ప బోధకుడు, గొప్ప మనసున్న వ్యక్తి మన అన్నగారు ప్రవీణ్ పగడాల గారు. నిజంగా అలాంటి దైవ సేవకుడిని కోల్పోవడం మనందరికీ, క్రైస్తవ లోకానికి అందరికీ నిజంగా తీరని లోటనే చెప్పాలి. నిజంగా అలాంటి సేవకులు ఈ రోజుల్లో చాలా తక్కువ. దేవుని కోసం రోషంగా పనిచేసేవారు, దేవుని కోసం అలుపెరగక నిరంతరము శ్రమ పడేవారు, ప్రయాసపడేవారు. దేవుని కోసం రాత్రనక పగలనక ఎండనక వాననక ఇదిగో ఎంత కష్టపడేవారు. దేవుని మాటలు ఎంతమందికి అర్థమయ్యే రీతిలో బోధించేవారు. నిజంగా ప్రవీణ్ అన్న గారు మరి ఇలాగా మరణించడం అనేది, మృతి చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది ఆయన ఎలా చనిపోయారో ఏంటో అనేది మనం గత 2 రోజుల నుంచి 24, 25 తేదీల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ రకరకాలుగా వస్తున్నాయి. మరి అది ఒకవేళ యాక్సిడెంటా, హత్య చేశారు అనేది మనకు పోస్ట్ మార్టంలో తేలుతుంది. ఇలాగా నిజంగా క్రైస్తవ్యం ఏమైపోతుంది? రోజు రోజుకి రోజు రోజుకి క్రైస్తవంపై చేస్తున్నటువంటి దాడులు, జరుగుతున్నటువంటి అరాచకాలు, అల్లర్లు, అవమానాలు, నిందలు ఇలా చూసుకుంటూ పోతే క్రైస్తవంపై రోజు రోజుకి రోజు రోజుకి ఎంత ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఎంత మరి క్రైస్తవ్యాన్ని శ్రమ పెట్టాలని చూస్తున్నారు. చివరికి అవమానించి, దూషించి, హేళన చేయడమే కాకుండా ఇలాగా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదంటే ఏమైపోతుంది ఈ ప్రపంచం? అసలు మానవత్వం ఏమైపోతుంది? ఓ మనిషిని మనిషిగా చూడలేకపోతుంది. ఓ చెట్టును, ఓ జంతువును హింసిస్తూ ఉంటే, చంపేస్తూ ఉంటే మనం ఎంత తల్లడిల్లిపోతాం మనసున్న వ్యక్తిగా. కానీ ఓ మనిషిని మనిషినే దారుణంగా ఇలా చేస్తున్నారంటే దాన్ని ఏమనుకోవాలి? నిజంగా సేవా జీవితం అంటే మనం చూసినట్లు అదేదో వాళ్ళని చూడగానే, సేవకుల జీవితాలను చూడగానే వాళ్ళకేంటండి ఎంత హాయిగా ఉంటారు, ఎంత హుందాగా ఉంటారు, ఎంతో సంతోషంగా ఉంటారు అనుకుంటాం. కానీ తిని తినక ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, ఆకలి దప్పులతో అర్ధాకలితో ఉంటూ గడిపే జీవితాలు ఎన్నో ఉన్నాయండి. వారి పిల్ల పాపలకు దూరమై సొంత ఊరిని విడిచిపెట్టి ఇదిగో దేవుని పని కోసం, దేవుని యొక్క రాజసువార్తను అందించడం కోసం వారు ఎంత కష్టపడుతూ ఉంటారు, ఎంత శ్రమ పడుతూ ఉంటారు. అర్ధాకలితో పస్తులుంటూ, జాగారాలు చేస్తూ, ఉపవాసాలుంటూ దేవుని కోసం, దేవునిలో ప్రజలను నిలబెట్టడం కోసం వారు ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవన్నీ ఏదో పై పైకి చూస్తే అర్థం కాదు, కానీ ఆ యొక్క సేవకులతో పాటు మనము కలిసి మన ప్రయాణాన్ని కొనసాగిస్తే అర్థమవుతాయి. లేదంటే ఆ సేవకుల జీవితాలను దగ్గర నుంచి చూస్తే అర్థమవుతాయి. నిజంగా సేవకుల జీవితం అంటేనే ఓ పోరాటం, ఈ క్రైస్తవ జీవితమే ఓ పోరాటం. అలాంటిది సేవా జీవితం అంటే ఇంకా పెద్ద పోరాటం. కాబట్టి ఇలాంటి మంచి పోరాటం పోరాడారు ప్రవీణ్ అన్న గారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం క్రైస్తవ లోకంగా ఏదో చూస్తూ ఉండిపోకుండా, మౌనంగా ఉండిపోకుండా, నిమ్మకు నీరెత్తినట్లుగా మనం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా ఉండిపోకుండా, ఇది ఇలాంటి పరిస్థితుల్లో ఐక్యమై దేవుని ప్రజల పక్షాన మనం పోరాడాలి, ప్రార్థన చేయాలి. ఇదిగో పిడికిలి బిగించి క్రైస్తవులకు న్యాయం జరిగేలాగా పోరాటం చేయాలి. ఎందుకంటే రోజు రోజు ఎన్ని ప్రమాదాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవమానాలు క్రైస్తవంపై జరుగుతున్నాయి. ఇంకా మనం చూస్తూనే ఉంటే, ఇంకా మనము నిమ్మకు నీరెత్తినట్లుగా ఇలాగే ఉంటే రోజు రోజుకి రోజు రోజుకి క్రైస్తవ్యం ఏమైపోతుందో, ఇంకెంతమందిని మనం కోల్పోవాలో. ఎన్ని అండి, ఎన్ని సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లో కానీ డైరెక్ట్గా మిమ్మల్ని ఇది చేస్తాం అది చేస్తామని బెదిరిస్తున్న వారు ఎంతమంది అండి. ఇలా చేస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవడం లేదు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంపను చూపించే రోజులు పోయాయి. ఇదిగో క్రైస్తవ్యం మీద ఎవరైనా తిరుగుబాటు చేస్తే యూదా గోత కొదమ సింహం వలె ఎదురు నిలబడి పోరాడాలి. మనం రాజు అయిన యాజక సమూహం అండి. మనం ఎందుకు వెనకడుగు వేయాలి? దేవుని కోసం రోషంగా పనిచేయాలి. దేవుని కోసం చావైనా బ్రతుకైనా అని పోరాటం చేయాలి. ఇదిగో ఓ పౌలు గారి వలె నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమన్నా. కాబట్టి దేవుని కోసం, దేవుని ప్రజలను బ్రతికించడం కోసం, దేవుని రాజ్య సువార్తను అందించడం కోసం, ఎవరితోనో తగాదాలు కాదు, వాళ్ళ మీద వీళ్ళ మీద మనం పడి ఏడవడం కాదు, కానీ ఇదిగో దేవుని కోసం, దేవుని పని కోసం, దేవుని ప్రజల కోసం మనము పోరాడాలి.
దేవుని పక్షాన, దేవుని ప్రజల పక్షాన మనం నిలబడాలి. దయచేసి సేవకుల గురించి, విశ్వాసుల గురించి, క్రైస్తవ్యం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. క్రైస్తవ్యంపై ఎందుకండి అక్కస్సు? క్రైస్తవంపై ఎందుకండి ఇంత పగ? ఓ మనిషిని మనిషిగా చూడలేని పరిస్థితి ఎందుకు వస్తుంది? మనం అందరము అన్నదమ్ముల వలె ఉంటేనే కదా మన భవిష్యత్ తరాలకు ఏం అందించగలుగుతాం. ఎప్పుడు కొట్టుకొని చస్తూ ఉంటే మన రాబోయే తరానికి మనం ఏం నేర్పిస్తామండి? కాబట్టి దేవుని ప్రజలు కానీ, ఇంకా వేరే విశ్వాసులు కానీ, వేరే విశ్వాసాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఒకసారి అర్థం చేసుకుంటూ ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కలిసి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి. కానీ కేవలం నేనే ఉండాలి, నేనే బ్రతకాలనుకుంటే అది పొరపాటు, అది చాలా పెద్ద తప్పు. కాబట్టి అందరూ బాగుందాం, అందులో మనం ఉందాం, కలిసిమెలిసి ఉందాం, అన్నదమ్ముల వలె ఉందాం. కాబట్టి క్రైస్తవులకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి ప్రతి ఒక్కరూ, ప్రతి విశ్వాసానికి సంబంధించినటువంటి వ్యక్తి మాట్లాడాలి. ఇదే పరిస్థితి ఇంకా వేరే విశ్వాసాలకు సంబంధించిన వారికి జరిగి ఉంటే ఈపాటికి ఎంత రచ్చ జరిగేది, ఎంత అల్లరి జరిగేది, ఎన్ని హింసాత్మకమైన చర్యలు జరిగాయి. కానీ క్రైస్తవులు అలా కాదు, ఇప్పటివరకు శాంతంగానే ఉన్నారు, శాంతంగానే పోరాటం చేస్తున్నారు, న్యాయం చేయమని ఇదిగో చట్టాలను ఆశ్రయిస్తున్నారు, కానీ ఎలాంటి తిరుగుబాటు చేయట్లేదు. కాబట్టి ఇంకా క్రైస్తవ్యాన్ని అణచాలని, ఇంకా క్రైస్తవులను హింసించాలని, ఇంకా వారిని ఇంకేదో చేద్దాం అనుకుంటే దేవుడు చూస్తూ ఊరుకోడు. కాబట్టి తన ప్రజల పక్షాన యుద్ధము యెహోవా జరిగిస్తాడు. జాగ్రత్త. వందనాలు.